Bhadrachalam bridge centre నందు ఉన్నటువంటి అభయాంజనేయ స్వామివారి ఆలయంలో స్వామివారికి ఆలయ అర్చకులు మంగళవారం సందర్భంగా స్వామివారికి ఇష్టమైనటువంటి తమలపాకులతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
భవానీ సురేష్ కృష్ణానామి అచ్యుతగోత్రభస్య నాగేశాంశస్య నిఖితానామస్య వెంకటేశ్వరస్య లక్ష్మీనామి సహకుటుంబస్య చెప్పండి. రమణనామధేయస్య తేజస్వి సకుటుంబ తేజస్వి సకుటుంబ సానక మహర్షి గోత్రభస్య రమేష్ నామధేయస్య లక్ష్మీక్రాంతి నామి రాజశ్రీ నామి సావేశ్రీ నామ్యం సహకుటుంబ ఆలాల గోత్రభస్య శ్రీనివాసరావు శ్రీదేవి నామి నవీన్ సకుటుంబ సహకుటుంబ చెప్పండి అమ్మా.
సానక మహర్షి, రమేష్, లక్ష్మీక్రాంతి, భవ్యశ్రీ, శ్రావ్యశ్రీ, పాలాల శ్రీనివాస, శ్రీదేవి, ఆదర్శ్, కార్తికేయ, కార్తికేయ.
వెయ్యినోళ్ళు గోత్రం వెయ్యినోళ్ళ గోత్రం వెంకట్రావు, విజయలక్ష్మి, నీరజ.
వేణుల గోత్రభస్య వెంకటరామధేయస్య విజయలక్ష్మీ నామి నీరజ సహకుటుంబ సహాంశ శ్రేమల గోత్రస్య ప్రేమ వెంకటేశ్వర లక్ష్మీ సమాధాన
అభయాంజనేయం
అర్చన చేయించుకున్న వాళ్ళు ఇక్కడ తీసుకోండి. పూజ అష్టోత్తరం సహస్రనామం ఏదైనా. ఓం
అర్చన
ప్రదాయినే నమః సర్వాణిమన్యం పూజం ఓం ఆంజనేయాయ నమః ఓం మహావీరాయ నమః ఓం హనుమతే నమః ఓం మారుతాత్మజాయ నమః ఓం కృతజ్ఞాన ప్రదాయకాయ నమః ఓం సీతాదేవప్రదాయకాయ నమః ఓం అశోకవర్ణికాక్షేత్రే నమః ఓం సర్వమాయాభంజనాయ నమః ఓం రక్షోబంధకారకాయ నమః ఓం ప్రవిద్యాపరిహారాయ నమః ఓం ప్రచౌర్య వినాశినే నమః ఓం పరమంత్రకర్త్రే
ఓం పర్యంతప్రభేదకాయ నమః. ఓం సర్వగ్రహవినాశినే నమః. ఓం భీమసేన సహాయాకృతే నమః. ఓం సర్వలోకకారిణే నమః. ఓం మనోజవాయ నమః. ఓం పారిజాతమూలస్థాయే నమః. ఓం సర్వమంత్రస్వరూపిణే నమః. ఓం సర్వతంత్రాత్మికాయ నమః. ఓం దేవసేనానాయకాయ నమః. ఓం కుమారగురవే నమః. ఓం ప్రభవే నమః. ఓం నమః. ఓం సర్వలోక సంపత్ప్రదాయకాయ నమః. ఓం భవిష్యత్ప్రదానాయ నమః. ఓం రత్నప్రదయుక్తమే నమః. ఓం సంజాభవాన్ నమః. ఓం గంధర్వైద్యరత్నజ్ఞాయ నమః. ఓం మహాబలపరాక్రమాయ నమః. ఓం కరాగ్రహమూర్తయే నమః. ఓం శృంఖలాబద్ధమోదకాయ నమః. ఓం సాగరోత్తారకాయ నమః. ఓం ప్రాజ్ఞాయ నమః. ఓం రామదూతాయ నమః. ఓం ప్రతాపాయ నమః. ఓం ఆనందాయ నమః. ఓం కేసరిసుతాయ నమః. ఓం సీతాశోకనివారణాయ నమః. ఓం అంజనాగర్భసంభూతాయ నమః. ఓం నారాయణప్రదాయ నమః. విభీషణప్రియకరాయ నమః. దశగ్రీవక్రాంతకాయ నమః. లక్ష్మణప్రాణదాత్రే నమః. వజ్రకాయ నమః. ఓం హద్యుదే నమః. ఓం చిరంజీవనే నమః. ఓం రామభద్రదేవతీరాజ నమః. కాంచనానాథాయ నమః. పంచవక్త్రాయ నమః. సమానాయ స్వాహా. బ్రహ్మణే స్వాహా. లక్ష్మీ చంద్రలాక్షాయ కటాక్ష శ్రీవత్సవక్షసి శ్రీమంగళాయ సర్వేహాయ శ్రీరంగేశాయ మంగళం. విష్ణోః పరం సదా సత్యం భవే విష్ణోర్యత్పరమంగళం. సోమోతిరాత్రముత్తమహర్భవతి సర్వస్యాప్యే సర్వస్య జయిష్యే సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. విష్ణోః పరం పదం అకాలమశ్యం సర్వసర్వ సర్వపాపక్ష సర్వభయం అయాంజనేయ స్వామి పాదోదకం పావనం గంగయా మాతరం. జై శ్రీరామ్. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీరామాయ నమః. శ్రీమద్భద్రాచల క్షేత్ర గౌతమి తీరవాసమాశ్రిత భైదాతారం ఆంజనేయం నమామ్యహం. ప్రియ భగవద్బంధువులారా, జ్యేష్ఠ కృష్ణపక్ష చతుర్దశి తిథి మంగళవారం. బహుళపక్షంలో వచ్చేటువంటి యొక్క చతుర్దశిని మంగళవారంతో కూడి ఉంటే దాన్ని కృష్ణ అంగారక చతుర్దశి అంటారు. ఈరోజు విశేషంగా స్వామిని అర్చించినట్లయితే, ఆంజనేయ స్వామిని అర్చించినట్లయితే కుజగ్రహ సంబంధంగా ఉన్న దోషాలన్నీ కూడా పోతాయి. రుణము, వ్రణము, అనారోగ్యము అన్నీ పోయి చక్కగా చక్కటి ఆరోగ్యము, చక్కటి సంపద, మంచి వైవాహిక జీవితం లభిస్తుందని నమ్మకం కనుక ఈరోజు ఆంజనేయ స్వామిని భక్తులంతా కూడా ప్రాతకాలం నుంచి కూడా దర్శించుకుంటున్నారు.
కనుక మంగళవారం పూట చతుర్దశి రావడం, అందులో జ్యేష్ఠమాసం విశేషమైన రోజు కనుక మనందరికీ అభయాంజనేయ స్వామి వారి యొక్క కృప వల్ల, ఆంజనేయ స్వామి వారి యొక్క అనుగ్రహం వల్ల విశేషమైనటువంటి అఖండమైనటువంటి యొక్క సంపదలన్నీ కూడాను, ఆరోగ్యము, ఆనందము, విద్య, జ్ఞానం అన్నీ కూడా లభించాలని కోరుకుంటూ ప్రతినిత్యం కూడా ఆంజనేయ స్వామికి ఒక పదమూడు ప్రదక్షిణాలు చేస్తూ ఇంటి దగ్గర అయితే ఇంటి దగ్గర, ప్రయాణంలో వీలైతే ప్రయాణంలో, లేదా ఆలయంలో వీలైతే ఆలయంలో రోజుకు ఒక పదమూడు సార్లు చాలీసా పారాయణ పారాయణం చేస్తూ మన మనస్సులో సంకల్పించుకున్నటువంటి అన్ని కార్యాలు కూడా, సత్కార్యాలన్నీ కూడా ఆంజనేయ స్వామి వారి యొక్క కృప వల్ల అందరికీ ఆమోదయోగ్యంగా ఆచరింపబడాలని కోరుకుంటూ మనందరికీ కూడా ఆంజనేయ స్వామి యొక్క దివ్యానుగ్రహం తద్వారా మన గ్రామానికి, మన సమాజానికి అందరికీ కూడాను అనుగ్రహం కలగాలి. ఈ అభయాంజనేయ స్వామి వారి యొక్క కృప వల్ల ప్రపంచవ్యాప్తంగా వ్యాపించి ఉన్నటువంటి యుద్ధ వాతావరణం సమస్య పోయి చక్కటి శాంతి వాతావరణం నెలకొంటూ నెలకొనాలని ఆంజనేయ స్వామిని ప్రార్థిస్తూ జై శ్రీరామ్.